hi friends, ఎలా ఉన్నారు అందరూ? బచ్చల కూర హార్వెస్టింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో బచ్చల కూర ఉంది ఇక్కడ, ఇది ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం. పాలకూర బచ్చల కూర కలిపి వండితే బాగానే ఉంటుంది. పప్పు వండుకోవాలనుకుంటున్నాను ఈరోజు, అందుకని ఇక బచ్చల కూర హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి, ఇదంతా బచ్చల కూరే వచ్చింది చక్కగా నీట్గానా. మాకు అక్కడికక్కడ మంచిగా అల్లుకుందనమాట ఇదంతా. అప్పుడు ఒక సీడ్ ఏదో పెట్టాను ఫ్రెండ్స్, అది అలాగా అల్లుకున్నది అనమాట, అల్లుకుని పూసింది మొత్తం. ఇంకా ఇదిగో ఇక్కడ కూడా వచ్చింది బచ్చల కూర. బచ్చల కూర పాలకూర వేసి పప్పు చేసుకుందామని బచ్చల కూర హార్వెస్ట్ చేస్తున్నాను ఈరోజు. ఇదిగో ఇది పాలకూర అనమాట. పాలకూర కూడా కట్ హార్వెస్ట్ చేసుకుందాం, ఎందుకంటే రెండు కలిపి వండేసుకోవచ్చు చక్కగా. ఆకుకూరలు తాజాగా మనం పండించుకుని తాజాగా దొరుకుతాయి ఫ్రెండ్స్, ఏది ఇది లేకుండా చక్కగా. చూసారా ఎంత నీట్గా వచ్చిందో పాలకూర. ఇదిగోండి చూడండి, ఈ చిక్కుడు పాదు కూడా కలిసిపోతుంది. ఇదిగోండి ఇదిగోండి ఇదంతా పాలకూర, ఇదంతా పాలకూర ఆకులే చక్కగా హార్వెస్ట్ చేసుకుందాం. చూసారా ఎంత వచ్చిందో బచ్చల కూర, చాలా వచ్చింది ఫ్రెండ్స్. బచ్చల కూర పప్పులోకి వేసుకుని వండుకోవచ్చు. బంగాళదుంపలు ఆ మధ్య నాటుకుని చూడండి ఎంత పెద్దగా అయ్యాయో, మొక్కలు బాగా వచ్చాయి. చూసారా అసలు చెట్టే కనిపించట్లేదు. పచ్చిమిర్చి ఎలా ఉన్నాయో వీటికి. ఇగో ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఏలబడి ఉంది. పచ్చిమిర్చి బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి హార్వెస్ట్ చేస్తున్నాం. ఇంకా కొంచెం కొంచెం కూర కూడా. అసలు చెట్టే కనిపించట్లేదు పచ్చిమిర్చిది. పచ్చిమిర్చి బాగానే వచ్చింది. ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. బచ్చల కూర, పాలకూర, పచ్చిమిర్చి. వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఏంటంటే ఫిష్ కడిగిన వాటర్ అన్నీ పోసాను, ఒక దగ్గర ఉంచుకున్నాను అనమాట బకెట్లని. అయితే మొక్కలకు చాలా మంచిది. ఇదిగో కుడుకుతో పాటు ఫిష్ కడిగిన వాటర్ ఇవన్నీ కూడా కలిపి ఉన్నాయి ఇందులోనే. వేసేసుకుందాం ఇలాగా. మొక్కలన్నిటికి ఇచ్చుకుంటే చాలా మంచిది. ఎండ మాత్రం ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఎంతలా అంటే ఇంక చెప్పనవసరం లేదు, ఎండ చాలా ఫుల్గా ఉంది ఈరోజు. అన్నిటికి ఇచ్చుకున్నాం ఫ్రెండ్స్ ఇలా.
నిన్న మెంతి విత్తనాలు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అందుకే వాటికి కూడా ఇచ్చుకుందాం ఫ్రెండ్స్ కొంచెం కొంచెం వాటర్. కట్ అవ్వట్లేదు. ఏంటంటే ఇది కట్ అవ్వట్లేదు వీడియో ఫ్రెండ్స్. ఇక ఇందులో కూడా కొంచెం పచ్చిమిర్చి ఉన్నాయి. ఈ చెట్టుకు కూడా దూరం నుంచి చూస్తే కనిపిస్తాయి, దగ్గర ఉంటే కనిపించవు ఫ్రెండ్స్. ఇగో పచ్చిమిర్చి. ఇదిగో ఫ్రెండ్స్, కనిపించిందా మీకు? చూడండి, ఎక్కడికక్కడే పచ్చిమిర్చి. ఇందాక కట్ చేసాను, మళ్ళీ వచ్చి ఉన్నాయి కూడా. వాటర్ అన్ని మొక్కలకి ఇచ్చేసాను ఫ్రెండ్స్, ప్రతి మొక్కకి ఇచ్చాను.